Welcome to our channel Manaku maname. ఇక్కడ మటన్ తీసుకొచ్చామండి, హాఫ్ కేజీ. ఇలా బౌల్లో వేసేసి క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, వాటర్ వేసి ఇలా క్లీన్ చేసుకుంటున్నా. అందులో చూడండి, కారం తగినంత, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇందులో పసుపు, ఇంకా అరబద్ద సగం లెమన్ కూడా పోసుకోవాలండి. కొంచెం ఇందులో ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం మర్జ్ చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్లిపాయలు, ఆనియన్స్, ఇలా జార్లోకి ఆనియన్స్ తీసుకున్న ఎల్లిపాయలు. మనం ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, ఇందులోనే మనం జీలకర్ర వేయాలి. ఎందుకంటే జీలకర్ర అరగడానికి, మటన్ అరగదు కదండి, దానికోసమని జీలకర్ర వేసి ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మసాలా దినుసులు అన్నీ తీసుకోవాలి. దీంట్లో ఆయిల్ పోసి ఇక్కడ మసాలా దినుసులు, ఆనియన్స్ ఇవన్నీ వేసి చేసుకోవాలి. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కొంచెం పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక కాసేపు అయ్యాక ఇక్కడ మటన్ మనం ఇందాక కలుపుకున్నాం కదా, అది కూడా మటన్ వేసి ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి పెట్టుకొని కొంచెం ఉడికినట్టు కావాలి. అయిన తర్వాత కొంచెం అడుగంటుకుంటుందని కొన్ని వాటర్ అలా పోసుకోవచ్చు. ఉప్పు కూడా లేదనుకుంటే కూడా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని వాటర్ పోస్తున్నా, ఎందుకంటే అడుగంటుకుంటుందని. ఇక్కడ మళ్ళీ పెట్టి చూసేసరికి ఇలా మరుగుతుంది. ఇలా మరిగాక ఈ విజిల్స్ పెట్టుకోవాలండి. ఇక విజిల్స్ పెట్టుకొని ఒక 9 విజిల్స్ అలా పెట్టుకొని అందులోనే మసాలా ఉన్న కొత్తిమీర వేసుకోవాలండి. విజిల్స్ కూడా మటన్ని చూసి బాగా మరిగితే అట్లా చేసుకోవాలి. Thank you for watching. Please subscribe, share and like కొట్టండి. Thank you for watching.